ఆపత్కాలంలో మన్నవ మోహనకృష్ణ ఆపన్నహస్తం 1,00,000 లీటర్ల మంచినీటి బాటల్లో భోజనం అందచేయటమే కాకుండా వరదల్లో చిక్కుకున్న వారి ఆకలి తీర్చేందుకు గత 3 రోజులుగా మన్నవ మోహనకృష్ణ స్వయంగా ముంపు ప్రాంతాల్లో పర్యటించి భోజన ప్యాకెట్లు, పాలు, వాటర్ బాటిళ్లు, బ్రెడ్లు అందజేశారు. మోహనకృష్ణ ఉదారతను టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అభినందించారు. ఆపత్కాలంలో తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వరద బాధితులకు అండగా నిలిచిన మోహనకృష్ణను మంగళగిరిలోని జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అభినందించి దుస్సాల్వాతో మన్నవ మోహనకృష్ణను సత్కరించారు. వరద బాధితులను ఆదుకునేందుకు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నవ మోహనకృష్ణ ముందుకొచ్చారు. రాష్ట్ర ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు ముందుండే మోహనకృష్ణ తన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరోసారి ఉదారతను చాటుకున్నారు. గత 3 రోజులుగా బాధితుల ఆకలి దప్పికలు తీర్చేందుకు రంగంలో దిగిన ఆయన టీం 1,00,000 లీటర్ల మంచినీటి బాటిళ్లను అందించారు. వరదల్లో చిక్కుకున్న వారి ఆకలి తీర్చేందుకు మన్నవ మోహనకృష్ణ స్వయంగా ముంపు ప్రాంతాల్లో పర్యటించి భోజన ప్యాకెట్లు, పాలు, వాటర్ బాటిళ్లను అందజేశారు. ఆపత్కాలంలో తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వరద బాధితులకు అండగా నిలిచిన మోహనకృష్ణను మంగళగిరిలోని జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అభినందించి దుస్సాల్వాతో మన్నవ మోహనకృష్ణని సత్కరించారు.